మన బ్రతుకు ఏ విధంగా ఉంది దేవుని దగ్గర? మన మనస్సు ఏ విధంగా ఉంది దేవుని దగ్గర? జబ్బు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బలహీనం వచ్చినప్పుడు ఒక భక్తి, అవన్నీ పోయిన తర్వాత మరొక భక్త. అవసరతలలో ఉన్నప్పుడు దేవుని దగ్గర ఒక తీర్మానము, అవన్నీ పోయిన తర్వాత మరల దేవుని మీద తిరుగుబాట. మేలు చేసిన దేవునిని మర్చిపోయి ఎన్నో సందర్భాల్లో దేవునికి ద్రోహము చేసినటువంటి ద్రోహులుగా చరిత్రలో మనం మిగిలిపోతున్నామేమో. జాగ్రత్త సుమా, జాగ్రత్త. ఒకవేళ నీ కొడుకు ఆ పరిస్థితిలో ఉంటే తల్లిగా చెప్పవలసిన బాధ్యత నీ మీద ఉన్నదే. ఒకవేళ నీ కూతురు ఆ పరిస్థితిలో ఉంటే తండ్రిగా చెప్పవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. ఒకవేళ నీ తండ్రి మార్గాన్ని తప్పితే, నీ తల్లి మార్గాన్ని తప్పితే వారిని హెచ్చరించి సరిచేయవలసిన బాధ్యత బిడ్డలుగా మీ అందరి మీద కూడా, నా మీద కూడా ఉన్నది. తోటి విశ్వాసి భక్తిలో దిగజారి, విశ్వాసములో దిగజారి, లోకపరమైన వ్యసనాలలోనికి వెళ్ళిపోయి లోకంలో బ్రతుకుతూ ఉంటే వాటిని సరి చేసి దేవునిలో నిలబెట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. చేస్తున్నామా విచారణ మన బ్రతుకు కొరకు? అమ్మా, కొన్ని కొన్నిసార్లు దేవుని హస్తము కూడా మన మీద నుంచి తప్పుకుంటుంది. కొన్ని కొన్నిసార్లు కావాలని శ్రమకు అప్పగించబడతాం. కొన్ని కొన్నిసార్లు నిష్కారణంగా నిందలకు అప్పగించబడతాం. కొన్ని కొన్నిసార్లు అసలు మనం బ్రతికిందుకు ఎలా అయిపోయిందో కూడా మనకే అర్థం కాదు, అర్థం కాదు. ఇంకో కొన్ని కొన్నిసార్లు ఎంతలా మనం మన హృదయాన్ని, జీవితాన్ని ఎదుటివారి కొరకు సమర్పించుకొని ప్రేమించిన అన్యాయంగా ఒక్కొక్కసారి నువ్వు విడిచిపెట్టబడతా ఉంటావు. అప్పుడు దేవుడే అవకాశం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? అసలు మనం ఏంటో దేవుడు తెలుసుకోవడం కొరకు, మనమేంటో దేవుడు పరిశీలన చేయడం కొరకు. యోబుని విడిచిపెట్టాడు. యోబు ఎక్కడ మార్గాన్ని తప్పిపోలే, ఎక్కడ భక్తిని విడిచిపెట్టలే. అందుకే మాట్లాడుతూ ఉంటాడు, అపవాదిగాడి వేషానికి వేసిన గేలానికి నువ్వు చిక్కబడి భ్రమపడి నువ్వు ఇగో ఇదే గొప్ప, ఇదే శాశ్వతం అనుకుని వెళ్ళిపోయావు కదా. ఇప్పుడు నీ పాప ప్రపంచాన్ని బట్టి, నీ భ్రష్టత్వాన్ని బట్టి, నీ పాపిష్టి బ్రతుకును బట్టి వాడు దేవునికి సవాలు చేస్తూ విజయ గర్వముతో కాలరెగరేస్తున్నాడట. విశ్వాస అన్నావు, అవిశ్వాసి. భక్తుడన్నావు, భక్తిహీనుడు. యథార్థపరుడు అన్నావు, యథార్థపరుడు కాదు. నీతిని అనుసరించిన వాడు అన్నావు, నీతిని అనుసరించిన వాడు కాదు అని చెప్పి మన కొరకు దేవునికి వాడు ఏం చేస్తున్నాడట? సవాలు విసురుతున్నాడు. అందుకే.